అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినారుకు వచ్చి 284 రూపాయల 1 పైసా అయితే ఉంది ఫ్రెండ్స్. అదే 1000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలి అనుకుంటే 3 దినాల 521 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 35 దినాల 210 పిల్స్ అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కనుక 70 దినాల 420 పిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 105 దినాల 630 పిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 140 దినాల 840 పిల్స్ అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 176 దినాల 50 పిల్స్ అయితే చెల్లించాలి. 1,00,000 రూపాయలకైతే కనుక మనం 352 దినాల 100 పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేటు విలువ అయితే కనుక. నిన్న కువైట్లో ఒక దినారకు వచ్చి 285 రూపాయలు అయితే ఉండగా నిన్నటికి ఈ రోజుకి 90 పైసలు అయితే తగ్గి ఇవాళ కువైట్లో దినార్ రేటు విలువ వచ్చి 284 రూపాయలు 1 పైసా వద్ద అయితే స్థిరపడింది. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.